Obesity and arthritis, ఉబకాయం అలాగే కీళ్ళవాతం, దీని యొక్క ఇంపార్టెన్స్ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒబేసిటీ అన్నది డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ డెఫినెట్లీ అది వెయిట్ బేరింగ్ జాయింట్స్ పైన ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఈ కీళ్ళవాతం వచ్చే ప్రమాదం ఉంటుంది. అది ఇన్ఫ్లమేటరీ Arthritis అనుకోండి, లేకపోతే డీజనరేటివ్ ఆస్టియో Arthritis అనుకోండి. డీజనరేటివ్ ఆస్టియో Arthritis అంటే ఇంజన్లో ఎలాగైతే బేరింగ్ ఒక 10-20 సంవత్సరాల తర్వాత అరిగిపోతుందో, అలాగే మన బాడీలో బరువు మోసే జాయింట్ మోకాలు, తొంటి జాయింటు, అలాగే కింద యాంకిల్ జాయింట్, ఈ మూడు జాయింట్లలో ఎక్కువగా శాతం వెయిట్ బేరింగ్ పార్ట్ ఉంటుంది. అలాగే వెన్నుపూసలో ఉండే కీళ్ళల్లో కూడా మనకు వెయిట్ బేరింగ్ పార్ట్ ఉంటుంది. ఈ వీటిలో ఎక్కువగా వేర్ అండ్ టియర్ ఉంటుంది కాబట్టి మనకు డీజనరేటివ్ ఆస్టియో Arthritis వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనం బాడీలో కొన్ని రకాల కీళ్ళవాతం ఉబకాయం ఉండటం వల్ల కూడా ఎక్కువగా రియాక్షనరీ ఎఫెక్ట్ పడడం వల్ల కూడా కీళ్ళవాతం వస్తుంది. ఒక మోటార్ సైకిల్ పై ఇద్దరు వ్యక్తులు ట్రావెల్ చేస్తే ఆ మోటార్ సైకిల్ యొక్క లైఫ్ 5 నుంచి 10 సంవత్సరాలు ఉంటే, అదే మోటార్ సైకిల్ పై నువ్వు ముగ్గురు నలుగురు ఎక్కి అమితంగా బరువు పెంచి ఆ వెహికల్ని నడిపించినప్పుడు దాని యొక్క లైఫ్ కూడా తగ్గిపోతుంది. 2-3 సంవత్సరాల్లో దాని యొక్క బేరింగ్స్ దెబ్బతినే ఆస్కారం ఉంటుంది. అలాగే మన బాడీలో ఆన్ అన్ యావరేజ్ 5.6, 5.7 హైట్ ఉన్న వ్యక్తులలో 55 kg బరువు అన్నది నార్మల్. ఎప్పుడైతే ఈ 55-60 కిలోలు ఉండాల్సింది 80, 100, 120 కిలోలు ఉన్న వ్యక్తులలో మోయలేని, అంటే తనకున్న కీళ్ళు మోయలేని పరిస్థితిలో ఉంటాయి. మోయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది కీళ్ళలో ఉండే కార్టిలేజు, మెత్తటి పొరలే. ఎందుకంటే అవి 55-60 కిలోల కన్నా ఎక్కువగా మోయలేవు. అలాంటిది డబుల్ the weight కానీ కొంత ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ వెయిట్ నువ్వు రోజు మోయటం వల్ల ఆ మెత్తటి పొరలు దెబ్బతినడం, అరగడం, పగిలిపోవడం, చీలిపోవడం, రంధ్రాల్లాగా ఏర్పడడం అనేది జరుగుతుంది. దాన్ని మనం కీళ్ళవాతం అంటాం. సో ఆబ్వియస్గా ఈ ఒబేసిటీ అనేది mostly direct related, sometimes indirectly related. So ఉబాకాయం అన్నది మనం కేవలం ఫ్యాట్ పెరిగింది అనుకుంటాం, కానీ దాని యొక్క బరువు, అలాగే ఆ ఫ్యాటీ యాసిడ్స్ వలన వచ్చే రియాక్షన్స్, మన బాడీలో కొలెస్ట్రాల్ ఎలాగ పెరుగుతుందో ఈ కీళ్ళల్లో కూడా ఫ్యాట్ లెవెల్స్ కూడా ఎక్కువగా పెరుగుతాయి.
సో దానివల్ల కొంత ఫ్యాటీ యాసిడ్స్ తోటి రియాక్షనరీ ఎడిమా అన్నది కీళ్ళలో వస్తుంది. అంతేకాకుండా ఈ ఊబకాయం ఉన్న వాళ్ళల్లో యూజువల్గా డయాబెటీస్, హైపర్ టెన్షన్ కూడా ఉంటుంది. దానికి తోడు కిడ్నీ డిసీజెస్ ఉంటాయి. వీటన్నిటి కారణం కూడా మనము కీళ్ళ మీద ఒక రియాక్షనరీ ఎడిమా పెంచడం, తద్వారా ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ అనేది కీళ్ళలో జరగడం, ఈ ఒబేసిటీలో ఎక్కువగా మనకు డైరెక్ట్ కీళ్ళు దెబ్బతినడానికి కారణమవుతుంది. కాబట్టి ఆన్ అండ్ యావరేజ్గా 55-60 kgs ప్రతి వ్యక్తి మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. అంతకు మించితే ఆ బరువు అంతా ఒక జాయింట్ పైన ప్రభావం పడి ఆ జాయింట్లు ముఖ్యంగా మోకాలు జాయింట్లు ఎక్కువగా బరువును మోస్తాయి కాబట్టి మోకాలు జాయింట్ అరిగిపోయే ఆస్కారం ఎక్కువగా కనబడుతుంది. ఆ తర్వాత హిప్ జాయింట్స్ ఎక్కువగా అరిగిపోతాయి, ఆ తర్వాత యాంకిల్ జాయింట్స్ ఎక్కువగా అరిగిపోతాయి. దానికి తోడు ఈ ఫుట్లో ఈ బరువు వల్ల కూడా ఎక్కువగా నడిచినప్పుడు పాదంలో చీలికలు అంటే ఫ్రాక్చర్స్, చిన్న చిన్న ఫ్రాక్చర్స్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ బరువు ఉండటం వల్ల ఎముకలో విటమిన్ డి, కాల్షియం లెవెల్స్ తక్కువ ఉంటే కూడా ఎముక ఊరికే అంటే మెత్తగా అయిపోయి ఆ పొరలు అరిగిపోయే ఆస్కారం ఉంటుంది. ఇలా ఎన్నో రకాలుగా కీళ్ళవాతం యొక్క ఎఫెక్ట్ అనేది డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్ కీళ్ళవాతం మీద పడుతుంది కాబట్టి ఒబేసిటీ వల్ల దానివల్ల ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ బరువును యథావిధిగా కంట్రోల్ చేసుకోవాలి. డయాబెటీస్, హైపర్ టెన్షన్, కిడ్నీ వ్యాధులు ఉంటే వాటిని మేనేజ్ చేసుకోవాలి. లివర్ వ్యాధులు ఉంటే మేనేజ్ చేసుకోవాలి. అలాగే ఒబేసిటీ రాకుండా మొదలే కాపాడుకోవడం అన్నది the best ట్రీట్మెంట్గా మనం భావించడం జరుగుతుంది.